గుంటూరు జిల్లాలో గుంటూరు ఉత్సవ్ అంటే సిక్స్టీన్ నుంచి నైన్టీన్ దాకా మెగా షాపింగ్ ఉత్సవ్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో మీ అందరికీ కూడా తెలుసు, సెప్టెంబర్ ఇరవై రెండు ఆన్వర్డ్స్ మన దేశంలో ఎక్కడ లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం మొదలుపెట్టి దాంట్లో ఏదైతే జిఎస్టీ ట్యాక్స్ రిడక్షన్స్ జరిగిందో దానిపైన ఒక అవగాహన ప్రజలకు కల్పించడానికి వివిధ యాక్టివిటీస్ వారం ప్రతి వారం కూడా ఒక్కొక్క థీమ్తో చేసుకోవడం జరుగుతున్నది.
నో నో ఆంధ్రాలో స్పెషల్గా ఇండియా మొత్తం చేస్తుంది.
దాంట్లో భాగంగా ఈరోజు గుంటూరు ఉత్సవ్, ఇప్పుడు దీవాళి కూడా సెప్టెంబర్ అక్టోబర్ ట్వంటీయత్ ఉంది.
నో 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 విభిన్నంగా అని దాని అర్థం.
సో ఆ సందర్భంగా ఇక్కడ ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్లో ఈ ఉత్సవం అనేది ప్రారంభించడం జరిగింది. దీంట్లో కూడా డిఫరెంట్ షాప్స్ ఇక్కడ ఓపెన్ చేసి ఉన్నారు. ఈ ఫోర్ డేస్ కంటిన్యూస్గా జరుగుతాయి. సో ప్రజలు అందరూ కూడా దీన్ని ఈ అవకాశం అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలని కోరుతున్నాము. మన జిల్లాలో అయితే ఎక్కువ మందికి ఇప్పుడు ఒక అవేర్నెస్ అనేది వచ్చి ఉంది. సో దానిపైన ఒక ఐవీఆర్ఎస్ కూడా తీసుకోవడం జరిగింది. సో దాంట్లో మన గుంటూరు జిల్లాలో ఎక్కువ మందికి అవ అవగాహన దీని గురించి ఉంది అని రావడం జరిగింది. సో దానికోసం ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేసిన అందరూ హెచ్ఓడిస్ అందరికి, స్టాఫ్స్ అందరికి, అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం పెడుతున్న ప్రతి ప్రోగ్రాంలో కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ civil societies, traders, different organisations అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వారు అందరికీ కూడా ఈ సందర్భంగా, అదేవిధంగా మీడియా కూడా దీని గురించి అవేర్నెస్ కల్పించినందుకు మీడియా మిత్రులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం మేడం ఈరోజు ఈరోజు మిర్చి యార్డ్ సందర్శించారు, ఏం అబ్జర్వ్ చేశారంటే ఆ, రైతులకు సంబంధించింది కానీ ఎలాంటి మేలు జరిగే విధంగా మిర్చి యార్డ్?
మేడం, అంటే అక్కడ ప్రాబ్లమ్స్ ఏం గుర్తించారు?
ఇప్పుడు అక్కడ ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఏం లేదు. అక్కడ కొద్దిగా ట్రాన్స్పోర్ట్ గురించి కొద్ది సమస్యలు చెప్పారు. సో ఆరు ఆల్రెడీ జేసీ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ సార్ అందరు ట్రేడర్స్తో కూడా పిలిచి వారికి ముందుకు ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ పెట్టారో అదే ఫాలో చేయాలని చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ సమస్య ఇప్పుడు లేదు. సో ఇక్కడ అది అక్కడ ఎలా ప్రాసెస్ జరుగుతుంది, ఈ నామ్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారా లేదా దాని గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. Thank you.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.